నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లో 5 ఫైనలిస్ట్ కంటెస్టెంట్స్ అయితే ఉన్నారు. నిఖిల్, అవినాష్, ప్రేరణ, గౌతమ్ అలానే నాబెల్. అయితే వీరి 5 మెంబర్స్ కూడా చాలా ఎమోషనల్ అవ్వడం జరుగుతూ ఉంది. ఎందుకు అంటే మేము బిగ్ బాస్ హౌస్లో ఇంతవరకు ఉంటామని, అలానే ఇన్ని రోజులు ఉంటామని చెప్పి ఏమాత్రం కూడా మేము అనుకోలేదు అంటూ ఆనందంగా ఎమోషనల్ అవుతూ వచ్చేస్తూ ఉన్నారు. అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ కూడా బిగ్ బాస్ అయితే మరో బంపర్ ఆఫర్ ఇవ్వడం జరిగింది. అదేమిటి అంటే బయట నుంచి వచ్చే కొంతమంది కంటెస్టెంట్స్ వాళ్ళు వీళ్ళు బిగ్ బాస్ హౌస్లో గేమ్లు అయితే ఆడించడం జరుగుతూ ఉంటుంది. అయితే ఎవరైతే గేమ్స్ని ఆడిస్తూ వాళ్ళు చెప్పిన గేమ్స్ ఆడి అందులో విజేతగా నిలుస్తారో వాళ్ళకు బంపర్ ఆఫర్ అంటూ బిగ్ బాస్ అయితే చెప్పుకొచ్చేశారు. అయితే ఆ బంపర్ ఆఫర్ ఏంటి అంటూ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా గేమ్ మాత్రం చాలా మంచిగా ఆడుతూ ఎక్కడ తగ్గేదే లేదు అంటూ రెచ్చిపోతూ వచ్చేస్తూ ఉన్నారు. అయితే బిగ్ బాస్ ఇవ్వబోతున్న ఆ బంపర్ ఆఫర్ ఏంటి అనుకుంటూ ఉన్నారా? బంపర్ ఆఫర్ను ఇప్పటికీ కూడా మనకి కూడా రివీల్ చేయకుండా బిగ్ బాస్ అయితే ఉంచేయడం జరిగింది. అయితే బిగ్ బాస్ హౌస్ నుండి వెళ్ళే ముందు దాన్ని రివీల్ చేసి ఇవ్వడం జరుగుతుంది అంటూ చెప్పుకో.